Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మ చరణ కార్యక్రమానికి స్వాగతం. మన సనాతన సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు, పూజలు, పండుగల పరమార్థాల గురించి ఎన్నో సందేహాలు వస్తుంటాయి కదా. మరి అటువంటి సందేహాలను నివృత్తి చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఈ కార్యక్రమానికి అనేక విశేషాలను తెలియజేయడానికి మనతో పాటు లైవ్లో సిద్ధంగా ఉన్నారు Sun spiritual society founder Shri Vikramaditya garu. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరు కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. విక్రమాదిత్య గారు, మరి నవగ్రహాలను మనం ఎక్కువ పూజిస్తూ ఉంటాం. మన జాతక చక్రంలో ఎటువంటి దోషాలు ఉన్నా కూడా మనం నవగ్రహాలు పూజిస్తూ ఉంటాము. మరి ఎంతసేపు నవగ్రహాలు నవగ్రహాలు అంటూ ఉంటాం కదా, కానీ నవగ్రహాలకు అసలు భార్యలు ఉన్నారా అండి?
మంచి ప్రశ్న అమ్మా. అంటే అసలు ఫస్ట్ భార్య అంటే ఏంటో అర్థం తెలుసుకోవాలి. భార్య అనగానే మనకి మన ధర్మశాస్త్రాలు చెప్పేది విడతీయలేని బంధం. అది కొన్ని కొన్ని బంధాలు విడిపడుతూ ఉంటాయి. అంటే మనలో మనకి తెలియకుండా ఉన్నటువంటి ఇంకొక శక్తి భార్య. ఇప్పుడు మనం సూర్యనారాయణమూర్తిని తీసుకుంటే మనకి అంటే ఆయనకి నలుగురు భార్యల గురించి మాట్లాడతారు. ఛాయ, ఉషా, సంజ్ఞ సమేత అంటుంటారు. ఒరిజినల్గా అది సంజ్ఞ. సంజ్ఞ అంటే ఆయనలో ఉన్నటువంటి కాంతి. కాంతిని సూర్యుడిని విడదీయగలవా? అంటే భార్య అంటే అది. అంటే ఇక్కడ మనకి పార్వతీ పరమేశ్వరులు భార్యలు. కొంతమంది దీన్ని వ్యంగ్యంగా కూడా మాట్లాడుకుంటుంటారు, హిందూ దేవుళ్ళకి ఇద్దరు ముగ్గురు భార్యలు ఉంటారు అని చెప్పేసి. అంటే వాళ్ళలో ఉన్నటువంటి విడదీయలేని ఒక శక్తి, పవర్ భార్య. అంటే అమ్మవారిని మనం శక్తి స్వరూపిణిగా తీసుకుంటాం. మనలో మనకు తెలియకుండా ఉన్నటువంటి ఒక శక్తే భార్యగా మనతో పాటు జీవనాన్ని సాగించడానికి వస్తుంది. అలా మనం మాట్లాడుకున్నప్పుడు ఇప్పుడు మీరు అన్నట్టు నవగ్రహాలు 100% ప్రతి గ్రహానికి ఒక శక్తి ఉంది. రవిని తీసుకుంటే సూర్యగ్రహంగా తీసుకుందాం.
విక్రమాదిత్య గారు, మరొక కాలర్తో మాట్లాడిన తర్వాత ఈ విషయం గురించి మాట్లాడుకుందామండి. హలో,
హలో,
నమస్తే అమ్మ, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు విజయలక్ష్మి అండి, జగిత్యాల నుంచి కాల్ చేస్తున్నా.
ఓకే సార్ ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
అడగండి అమ్మా.
గురువుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి, ఆయుష్మాన్ భవ. చెప్పండి.
మేము తెలియకుండా పోయిన సంవత్సరం జూన్ నెల 17వ తారీఖు దద్దయోగం ఉంది గురువు గారు. తెలియదు మాకు. ఆ రోజు మేము రెంట్కి వచ్చామన్నట్టు వేరే రూమ్కి. అప్పటి నుంచి అసలు కొంచెం మంచిగా ఉండలేదు, వర్క్ మంచిగా జరగట్లేదు మా సార్కి. తర్వాత ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది అవుతుంది. గోల్డ్ కూడా అంతా అనుకోకుండా బ్యాంకులో పెట్టడం అయింది. మరి దానికి ఏమైనా పరిహారం ఉంటుందా గురువు గారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. ఒకంటే మనం ఏదైనా పని ప్రారంభించేటప్పుడు యోగాలు, కరణాలు, ముహూర్తాన్ని ఒక మంచి చూసుకోవాలి, వర్జాలు దుర్ముహూర్తాలు లేకుండా. ఎందుకంటే అందరూ మనం ఆ పండితుల దగ్గరికి వెళ్ళి చిన్న చిన్న ప్రతి చిన్నదానికి స్టెప్ తీసుకోలేము. మినిమం క్యాలెండర్లో కానీ పంచాంగంలో కానీ, అంటే మన ఇళ్లలో కంపల్సరీ పంచాంగం ఉండాలి. అందులో రాసినటువంటి యోగం, కరణం ఇవన్నీ కూడా చూసుకుని అడుగు వేయటం అనేది చాలా ఉత్తమం. సరే, మరి ఇప్పుడు వాళ్ళు తెలియక తప్పు చేశారు. ఇవాళ చాలా విశేషమైనటువంటి పర్వదినం, దశహర దశమి అంటారు. దశమి హస్త నక్షత్రం కూడినటువంటి ఈ రోజుని మీకున్నటువంటి దోషాన్ని తొలగించుకోవడానికి ఇల్లంతా శుభ్రంగా పసుపు నీళ్లు చల్లుకొని, స్వామి తెలియక చేసిన పొరపాటు క్షమించు, మా జీవితంలో మళ్ళీ మంచిది దారి చూపించు అని చెప్పేసి అని ఇంట్లో దైవం ముందు దీపారాధన చేసి ఒక కొబ్బరికాయను కొట్టి ఏదైనా ఒక ప్రసాదాన్ని భగవంతుడికి నివేదన చేసి దారిని వెళ్తున్న వాళ్ళకి, అవసరం ఉన్న వాళ్ళకి ఇవాళ ఏదైనా దానం లాంటిది చేయడం ద్వారా, ఏదైనా దేవాలయానికి వెళ్ళి అక్కడ యజ్ఞయాగాది క్రతువులు జరుగుతుంటాయి, ఆవు నేతును, సమిదలను, ఆవు పిడకలను దానంగా ఇచ్చి మనం అజ్ఞానంతో అంటే జ్ఞానం లేకుండా చేసినటువంటి చిన్న తప్పుకి అనుభవిస్తున్నటువంటి శిక్షకి పరిష్కారం చూపించండి భగవంతుడికి చేతులు జోడించి వేడుకోవడం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. భయపడాల్సిన అవసరం లేదమ్మా. ఇదా మనకి పౌర్ణమికి ముందొచ్చే దశమి ఏకాదశి తిథులను ఇల్లంతా కూడా పసుపు, పచ్చకర్పూరం, తులసి దళాలు ఒక కలశంలో వేసుకుని దాన్ని దేవుడి దగ్గర ఉంచి ఆ నీటిని అంతటిని కూడా ఇల్లంతా ప్రోక్షణ చేయడం ద్వారా నకారాత్మక శక్తి, మనకు తెలియకుండా మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి నకారాత్మక శక్తి తొలగిపోతుంది.
ఓకే. అలాగే ఇందాక మనం మాట్లాడుకుంటున్నట్టుగా నవగ్రహాల గురించి తెలియజేయండి.
అంటే వాళ్ళలో తెలియకుండా ఉన్నటువంటి ఆ శక్తి భార్య రూపంలో, స్త్రీ రూపంలో ఉంటుంది. అంటే ఒక మనిషి రూపంలో మగవాడిగా ఉన్న నాలో స్త్రీ శక్తి ఉంటుంది, పురుష శక్తి ఉంటుంది. అలాగే మీలో స్త్రీ ఉంటుంది ప్రధానంగా, పురుష శక్తి కూడా ఉంటుంది. అంటే ప్రతి గ్రహానికి కూడా భార్య అనేది ఒక విడదీయలేని శక్తి కంపల్సరీ ఉంటుంది. కాబట్టి వాళ్ళు మనం భార్యలుగా వాళ్ళకి ఆ నామకరణాలు మనం చేస్తూ ఉంటారు మన వాళ్ళందరూ కూడా.
అలాగే మనం కొత్త బట్టలు వేసుకున్నప్పుడు కూడా మనం పసుపు పెట్టి ఖచ్చితంగా ధరించాలి అని అంటూ ఉంటారు. మరి శాస్త్రంలో ఏ విధంగా చెప్పిందంటారు?
ఇది అంటే లౌకికంగా వచ్చినవండి. శాస్త్రాలు ఇలాంటి వాటి గురించి మాట్లాడు పెద్దగా. ఎందుకంటే మనకి ఇప్పుడు మనం అనవసరం వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి ఎక్కువగా వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నాం. ప్రధానంగా మనం తెలుసుకోవాల్సింది వేదం, వేదం నుంచి వచ్చినటువంటి సంహితలు, అంటే పురాణాలు, కథల రూపంలో చెప్తారు పురాణాలు. లౌకికంగా మనకి అంటే మంచి జరగాలని వస్త్రం మేదేహి శుక్రాయ స్వాహ అంటే శుక్రుడు వస్త్రాలకి మనం అలంకరణ చేసుకునేటువంటి వాటికి కారకుడవుతాడు. దానికి మంచి జరగడం కోసం దానివల్ల అంటే మనం దీని మీద వ్యామోహాన్ని పెంచేసుకుంటాం. మన శరీరం కన్నా మనం ధరించే వస్త్రానికే ఎక్కువ ప్రాముఖ్యతనిస్తాం. దాని మీద వ్యామోహం పెరగకుండా ఉండడం కోసం పసుపు అనేది శుభసూచకం, గురు ప్రధానం, గురుశక్తిని కలిగి ఉంటుంది. అందుకని కొత్తగా ధరించే ప్రతిదానికి కూడా ఏదైనా వస్తువు మనం కొత్తగా ప్రారంభిస్తున్నప్పుడు పసుపు రాసి బొట్టు పెట్టడం అనేది సాంప్రదాయంగా వచ్చింది. అలాగే కొత్త వస్త్రాలని ధరించేటప్పుడు కూడా ఇవి మనకి మంగళంను చేకూర్చుగాక, అంటే అవి ఎక్కడెక్కడో తిరిగి వస్తాయి, ఎవరెవరో తయారు చేస్తారు. వాటిల్లో ఏదైనా తెలియకుండా ఒక దోషమైనా ఉండుంటే అది మనం పసుపు దానికి తగిలించడం ద్వారా ఆ చెడు పోయి అవి మనకి మంగళాల్ని చేకూర్చుతుంది అనే నమ్మకంతో పెట్టుంటారు.
అలాగే ఒక కాలర్తో మాట్లాడదామండి. హలో హలో హలో, లైన్లో ఉన్నారమ్మా?
హలో, ఉన్నానమ్మా, లైన్లో ఉన్నానమ్మా.
నమస్తే. నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్కారం అమ్మా. లైన్లో ఉన్నాను. నమస్కారం అమ్మా, గురువు గారికి నమస్కారం అమ్మా.
అమ్మా
సూర్యరశ్మి తల్లి.
గురువు గారి
అడగండి.
అమ్మ టీవీ చూడకుండా నాతో ఫోన్లో మాట్లాడండి.
జాగ్రత్త గురించి అమ్మా.
టీవీ వాల్యూమ్ తగ్గించండి.
నమస్కారం అమ్మా. ఈ గురువు గారు నా ప్రశ్నకి కొంచెం సమాధానం చెప్పండి గురువు గారు.
అడగండి, అడగండి.
ఆయన పెద్ద కొడుకు ఇలాగా సరిగ్గా మార్కులు రాలేదని కొంచెం చదివినందుకు ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదయ్యా.
అయ్యయ్యో
తెలియకపోతే అప్పుడే 18 ఏళ్ళు అయిపోయింది. ఆయన బెంగెట్టుకుని కాలం చేశారు బాబు. నాకా 68 ఏళ్ళు వచ్చేసినాయి బాబు. ఉన్నాడా లేదా, ఏ పరిష్కారం చేస్తే పిల్లోడు వస్తాడో, రామచంద్రమూర్తి పేరెట్టుకున్నాను బాబు.
అమ్మా
ఏ పరిష్కారం చేస్తే పిల్లోడు వస్తాడా చెప్పండి గురువు గారు.
అమ్మా, మనసులో మనస్ఫూర్తిగా కూర్చుని ఇవాళ ధ్యానం చేయండి సాయంత్రం వరకు. ఓం మణి పద్మాయ నమః చెప్పండి అమ్మా. ఓం మణిపద్మాయ నమః ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా, అంటే ఇది సూర్యుడి యొక్క శక్తి, మణిపూరకం. అంటే ఆయన తల్లిదండ్రులు ఏదో మాట అన్నారని దాన్ని మనసుకు తీసేసుకోవడం ద్వారా బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఇలాంటివి చాలా జరిగినప్పుడు ఈ మంత్రం చాలామందికి చాలా అద్భుతంగా పనిచేసింది. ఇది సూర్యుడి యొక్క శక్తి, మనస్కారకుడు, ఆత్మకారకుడైనటువంటి సూర్యుడి యొక్క శక్తి కాబట్టి ఈ మంత్రాన్ని యథాశక్తిగా మన ఓపిక, మన అవసరం, మన కష్టం, మన బాధ, ఆర్తితో ఆ ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి అభిముఖంగా కూర్చుని సూర్యుడిని మనసులో ధ్యానిస్తూ ఓం మణిపద్మాయ నమః, ఓం మణిపద్మాయ నమః, ఓం మణిపద్మాయ నమః. ఎంతోమంది ఇల్లు విడిచి వెళ్ళినటువంటి పిల్లలు ఈ మంత్రాన్ని చేసిన తల్లిదండ్రులకి తిరిగి రావటం జరిగింది. అమ్మ, నమ్మకంతో విశ్వాసంతో సూర్యనారాయణమూర్తిని వేడుకొని ఈ మంత్రాన్ని జపించండి. ఆదిత్య హృదయాన్ని వినండి. అంటే పెద్ద వయసులో పెద్దగా ఉన్నారు, చదవటం రాకపోవచ్చు. ఆదిత్య హృదయాన్ని వినండి. ఆయన హృదయం కరిగి ఆ బిడ్డ, ఆ తల్లి యొక్క కష్టాన్ని, ఇప్పుడు వాడికి తోడు కూడా లేదు, పాపం బిడ్డ వెళ్ళిపోయాడు, ఆ బెంగతో ఆయన చనిపోయారు. ఆ బిడ్డ మళ్ళీ ఆ ఇంటికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా సూర్యనారాయణమూర్తిని వేడుకుంటున్నానమ్మా. ఈరోజు మంచి రోజు, హస్తా నక్షత్రం, గురువారం కూడా చాలా శుభప్రదం. మీరందరూ ఈ మంత్రాన్ని మణిపద్మాయ నమః మంత్రాన్ని గురోపదేశంగా స్వీకరించి చేయండి. మీ జీవితాల్లో దీర్ఘకాలికంగా ఏమైనా సమస్యలు ఉంటే అవన్నీ కూడా తొలగుతాయి.
అలాగే ఒక కాలర్తో మాట్లాడదామండి. హలో నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో, మేము కర్ణాటక నుండి కవిత అండి మేడం.
ఓకే, విక్రమాదిత్య గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి.
నమస్తే గురుగారు.
సూర్యోస్మి తల్లి, ఆయుష్మాన్ భవ.
గురుగారు, మా ఇంటి దేవుడు లక్ష్మీ నరసింహస్వామి. కొందరు ఇంటి దేవుని ఫోటో ఇంట్లో పెట్టరాదు, ఉగ్రుడు స్వామి అంటారు కదా స్వామి, దానికి ఇంటిలో నరసింహస్వామిది ఫోటో పెట్టొచ్చా లేదా? అంటే మేము కొంత నాన్ వెజ్ అంతా ఇంట్లో చేస్తామా స్వామి, దానికి అదే ఇంటి దేవునికి ఆ ఫోటో పెట్టొచ్చా నరసింహస్వామిది?
అమ్మా <laughs> ఇబ్బంది ఏమీ లేదమ్మా, పెట్టుకోవచ్చు. కాకపోతే మాంసాహారం ఇంటిలో అసలు అంటే ఇంట్లో వండకూడదు ఒరిజినల్గా. పూర్వం ఇవన్నీ కూడా ఊరి చివర దేవాలయాల దగ్గర, అంటే చూడండి మనకి ఇప్పుడు గండిపోచమ్మ ఇలా బయటకు తీసుకెళ్ళి అక్కడ బలి అవి ఇచ్చి చేసుకుని వస్తారు. సహజంగా ఆ వాసన కూడా ఇంటి గోడలకై పట్టేస్తుంది, నకారాత్మక శక్తి. మనం రెగ్యులర్గా అదే పని చేస్తూ ఉండడం వల్ల, ఇంట్లో చేయడం వల్ల అది మనకి చెడు ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి అదృష్టాన్ని పారద్రోలుతుంది. అంటే మీకు అలవాటైపోయి ఉన్నాం మాంసాహారం విపరీతంగా భుజించేస్తూ. అది అంటే మన ఇంట్లో ఉన్నటువంటి ప్రతిదీ కూడా దైవికమైనటువంటి వస్తువే. లక్ష్మీ నరసింహస్వామి ఒక ఫోటో ఒకటే కాదు, ఆయన కేవలం పేపర్లోనే ఫోటో రూపంలోనే లేడు, సర్వం వ్యాపి అయి ఉన్నాడు కదా. అది ఇల్లంతా ఆయనే ఉన్నప్పుడు ఆ ఏదైతే దుర్వాసన అది మన ఇంటిని పాడు చేస్తుంది, మన వాతావరణాన్ని పాడు చేస్తుంది, మన శరీరాల్ని మనసును కూడా పాడు చేస్తుంది. ఇంట్లో ఉండడం అనేది అది శాస్త్ర విరుద్ధం బాగా. ఇంకా భగవంతుడి విషయానికి వస్తే ఆ ఫోటోకి ఆ విగ్రహానికి ఎలాంటి నియమాలు ఉండవు. ఆయన రూపాన్ని మనం ఆ రూపంలో లక్ష్మీ నరసింహస్వామిగా, ఆ విష్ణుమూర్తి సర్వం వ్యాపి అయినటువంటి విష్ణుమూర్తిని లక్ష్మీ నరసింహుడిగా ఆరాధిస్తున్నాం. ఆ ఫోటో పెట్టుకోవడం లేక పెట్టుకోకపోవడం అసలు ఏమి ఇబ్బంది లేదు. మీ ఇంట్లో మాంసాహారం వండుకుంటున్నారు, మీకు ఇబ్బందిగా ఉందంటే కొంతమంది కిచెన్లోనే దేవతా విగ్రహాలు ఫోటోలు పెట్టుకోవడం, పూజ అక్కడే పెట్టుకోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. మనసు భగవంతుడి మీద లగ్నం చేయడం కుదరదు. అందుకనే ఒక మూర్తిని ఈశాన్యంలో పెట్టుకుని అక్కడ ప్రశాంతంగా కూర్చొని ఆరాధన చేసుకోవడానికి అనువైన ప్రాంతాన్ని ఎంచుకుంటాం. ఇక అంటే ఇంట్లో ఉండేది విగ్రహాలకి ఎలాంటి సంబంధం లేదు, అది ఎవరి మనసుకు తోచింది వాళ్ళు చేస్తూ ఉంటారు. భయపడకండి, మీరు ఇంట్లో తక్కువ వండుకోండి, అలవాటు ఉంది దాన్ని మార్చడానికి ప్రయత్నం చేయండి, మాంసాహారాన్ని విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి, మీకు మంచి జరుగుతుంది.
మరొక కాలర్తో మాట్లాడదామండి. హలో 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 హలో, లైన్లో ఉన్నారా అమ్మా?
హలో, ఉన్నామండి.
నమస్తే అమ్మా, మాట్లాడండి. మీ పేరు ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
కర్ణాటక నుంచి కాల్ చేస్తున్నాను, వనజ.
ఓకే సార్ ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
గురువు గారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి, ఆయుష్మాన్ భవ.
గురువు గారు, కలుషంలో కొబ్బరికాయ పెట్టిస్తాము కదండి గురువు గారు. ఆ తర్వాత దేవుళ్ళకంతా కొబ్బరికాయ సమర్పించిన తర్వాత వంటల్లో ఆ కొబ్బరికాయని ఉపయోగించవచ్చా? తర్వాత ఇంకొక
వాడుకోవచ్చమ్మా. అంటే చెప్పండి చెప్పండి.
గారు, ఎవరైనా స్వర్గస్థులైన తర్వాత వాళ్ళకి 11 రోజుల తర్వాత ఒక కొత్త వస్త్రాన్ని సమర్పిస్తారు కదా గురువు గారు, ఆ వస్త్రం వాళ్ళు ఉపయోగించవచ్చా?
ఒకటి, మీరు రెండు ప్రశ్నలు అడిగారు. కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయని మనం ఇంట్లో వాడుకోవచ్చు, ఆహారంగా స్వీకరించవచ్చు. అసలు కొబ్బరికాయని భగవంతుడికి నివేదన చేయడానికి ప్రథమమైనటువంటి సంకల్పమే మనం దాన్ని భుజించాలని. అక్కడ దైవీక శక్తిని ఆవాహన చేస్తున్నాం. ఆ శక్తిలో ఒక కలశంలో జలాన్ని ఉంచి, మామిడి రొబ్బలు ఉంచి దాని మీద పెట్టడం వల్ల అది అద్భుతమైనటువంటి శక్తిని స్వీకరిస్తుంది. సహజంగా కొబ్బరికాయలోనే అతీతమైనటువంటి శక్తి ఉంటుంది. ఇంక దాంట్లోకి భగవంతుని ఆరాధన చేసి అర్చన చేస్తాం. ఆ శక్తి అంతా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రసాదాలన్నింటిలో కూడా ఆ శక్తి ప్రవేశిస్తుంది. దాన్ని మనం స్వీకరించడం కోసమే మనం సమర్పణ చేసేది. మనకున్నటువంటి సంకల్పం, మన పేరు గోత్రాలు చెప్పి సంకల్పం చెప్పడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ప్రతి పదార్థము కూడా శక్తివంతంగా తయారవుతుంది. అది పదార్థం కాస్త ప్రసాదంగా మారుతుంది. అందరూ ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఇక 11వ రోజు కొత్త వస్త్రాలు సమర్పించడం అంటే మనం దాని సమర్పణ అంటే వేరే వాళ్ళకి వితరణ చేయాలి వాళ్ళ పేరు చెప్పి. అక్కడ మనం ఏదో ఫోటో దగ్గర పెట్టి మనం ధరించవచ్చా అంటే తప్పేమీ లేదు, ధరించవచ్చు. కానీ వితరణ చేయటం అనేది అవతల వాళ్ళకి శ్రేయస్సునిస్తుంది. ఏదైతే మనం దానం చేస్తామో దాన్ని పదింతలు పొందే ఆస్కారం ఉంది. కాబట్టి వాళ్ళ పేరు చెప్పి మనం అక్కడ పెట్టిన వస్త్రాలని ఎవరికైనా ఇవ్వడం అనేది ఉత్తమమైనటువంటి ఆలోచన. లేదు వాళ్ళ మనకంటే ఇష్టం కాబట్టి దాన్ని మనం వాళ్ళ పేరు మీదుగా ధరించి వేరే వాళ్ళకి ఏదైనా ఇంకొక వస్త్రాన్ని దానం చేయడం ద్వారా, అంటే ఈరోజు మనం హస్త నక్షత్రం గురించి మాట్లాడుకున్నాం, గురువారం. ఈరోజు వస్త్రదానం, ఆహారాన్ని దానం చేయడం, యజ్ఞయాగాది క్రతువులు జరుగుతున్న చోట ఆవునేతిని దానం చేయడం విశేషమైనటువంటి ఫలితాన్ని. దానము వాళ్ళకి సమర్పించేసాం, వాళ్ళ శరీరాన్ని దేహాన్ని విడిచిపెట్టి వెళ్ళారు, వాళ్ళ గుర్తుగా దాన్ని మనం ధరించాలనుకుంటే ఏం తప్పేమీ లేదు. అది ఎవరికైనా దానం చేస్తే మనకి పదింతలు భగవంతుడు ప్రసాదిస్తాడు అనే నమ్మకం ఉంది కాబట్టి అలా కూడా చేయొచ్చు.
అలాగే మరొక కాలర్తో మాట్లాడదామండి. హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నా పేరు శారద అండి, కాకినాడ నుంచి ఫోన్ చేస్తున్నాను.
ఓకే, విక్రమాదిత్య గారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి అమ్మా.
అలాగే. హలో, నమస్కారం గురుగారు.
సూర్యోస్మి తల్లి, నమస్కారం, ఆయుష్మాన్ భవ.
గురుగారు, మా పొద్దున్న లేవగానే మా కిటికీలోంచి సూర్యనారాయణమూర్తి కనిపిస్తూ ఉంటారు. అలా వెంటనే ఆయన ప్రత్యక్ష దైవం కదా దండం పెట్టుకుంటూ ఉంటాను. అలా పెట్టకూడదు, పాచి బట్టలతో పాచి మొహంతో అని మిగతా దేవుళ్ళకి పెట్టచ్చు కానీ ఆయనకి పెట్టకూడదని. తర్వాత అరసవల్లి నుంచి ఫోటో తెచ్చుకున్నాను స్వామి, అది దేవుడి దగ్గర పెట్టుకున్నాను. ఆ సూర్యనారాయణమూర్తి ఫోటో ఇంట్లో ఉండకూడదని, అది ఎంతవరకు నిజం చెప్పండి స్వామి.
అసలు అజ్ఞానంతో మాట్లాడుతున్నారమ్మా.
ఆయన ప్రతిదానికి అతీతుడు. సూర్యుడు ప్రత్యక్ష నారాయణుడు, సూర్యనారాయణమూర్తి అతీతుడు. మనం అంటే తలుపు తీసిన వెంటనే పాచినోటితో ఉన్నాం, ఆయన కిరణాలు ఆగిపోవు మన మీద. అలాంటి ప్రభావాలు అంటే ఇది అందరూ అజ్ఞానంతో మాట్లాడుతూ ఉంటారు. అలా అలా మీరేమీ భయపడాల్సిన బాధపడాల్సిన అవసరం లేదు. ఇక ఆయన నిరాకారుడు, ఆయన ఆకారం గోళాకారంలో ఉంది. పరమాత్మ సర్వవ్యాపి అయి ఉన్నాడు. ఆయన సూర్యుడి రూపంలో మనకి దర్శనమిస్తున్నాడు. మనకి అంటే వేదం చెప్పినటువంటి మంత్రాలని అనుసంధానంగా తీసుకుని ఆయన తెల్లటి పుష్పాలు పట్టుకున్నాడు. ఒక చక్రం ఉన్నటువంటి రథం ఎక్కి వస్తున్నాడు. ఆయన రథానికి 7 గుర్రాలు ఉన్నాయి. లేకపోతే ఉన్నది ఒకటే గుర్రం, దాని పేరు సప్త. 7 గుర్రాలుగా 7 రంగుల రూపంలో ఆయన వస్తున్నాడు అనేది శాస్త్రం చెప్తుంది. ఒక చిత్రకారుడు దాని చిత్రాన్ని లిఖించడం జరిగింది, లేకపోతే ఒక మూర్తిని తయారు చేయడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటే తప్పేంటమ్మా? ఇది అజ్ఞానం కాకపోతే. ఆయన ప్రత్యక్షంగా కనిపిస్తున్నాడు. ఆయనకు నమస్కరించడానికి స్నానం చేసి అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. లేచిన వెంటనే ముందు ఫస్ట్ అంటే ఆలస్యంగా నిద్ర లేచాం. మామూలుగా అయితే సూర్యోదయానికి పూర్వం నిద్ర లేచి స్నానాధికాలు పూర్తి చేసుకుని సంధ్యావందనం చేయడం అనేది ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఆలస్యమైంది, ఆవిడ వయసులో పెద్ద ఆవిడ లేచింది, నమస్కారం చేస్తే ఉంది, ఆయన అక్కడే ఉన్నాడా? నేను సూర్యోస్మి అనే ఒక మాటను వాడుతూ ఉంటాను. అంటే అక్కడున్నది ఆయనే, నాలో ఉన్నది ఆయనే అని చెప్పేది. సూర్యుడు ఆత్మరూపంలో నాలో ఉన్నాడు, మరి నేను మలినమైపోయి ఉన్నాను, పాచినోటితో ఉన్నాను, మాట్లాడకూడదుగా. అది అజ్ఞానం అమ్మ. మీరు పొద్దుటే లేచిన వెంటనే శుభ్రంగా, అంటే మీరనే కాదు అందరూ కూడా ప్రాతరగ్నిం ప్రాతరింద్రం హవామహే ప్రాతర్మిత్ర వరుణ ప్రాతరశ్విన ప్రాతర్భగం భూషణం బ్రహ్మణస్పతిం ప్రాత సోమామృతరుద్రం హువేమ, ఈ మంత్రాన్ని సూర్యుడిని చూసిన వెంటనే అనుకుంటే యజ్ఞయాగాది క్రతువులు చేసినంత ఫలితాన్ని ఇస్తుంది. ప్రాతకాలంలో ఉదయిస్తున్నటువంటి సూర్యుడికి చేతులు జోడించి ఈ మంత్రాన్ని పఠించడం ఉత్తమమైనటువంటి ఫలితాలను ఇస్తుంది.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామండి. హలో హలో హలో, నమస్తే అమ్మ, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే అండి, నా పేరు లత అండి, బృందావనం నుంచి కాల్ చేస్తున్నాను.
ఓకే, గురుగారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
అడగండి అమ్మా.
మాట్లాడండి, వింటున్నారు.
నమస్తే గురువు గారు.
సూర్యోస్మి తల్లి, ఆయుష్మాన్ భవ, ఆరోగ్యమస్తు.
ఇంట్లో బంగారు శివలింగం పెట్టుకొని పూజ చేయొచ్చా అండి మేము?
శివలింగం అంటే ఆయన ఉనికి అమ్మ. పరమేశ్వరుడు ఆయన రూపంలో మనకు ఇస్తున్నటువంటి ఉనికి, ఆయన ఉన్నాడు అని చెప్పడం కోసం. అంటే దానికి చాలామంది వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటారు, పానపట్టాన్ని యోనిగా పైన ఉన్నది మూర్తిగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒరిజినల్గా ఏంటంటే శివుడు అంటే శివుడు ఉన్న స్థానాన్ని శివాలయాన్ని శివలింగము, అది ఒక ఉనికి ఆయన స్థానం గురించి. విష్ణుమూర్తి వ్యాపి అయి ఉన్నాడు, అందుకని ఆయన గురించి మనం పెద్దగా మాట్లాడుకున్నాం. ఈయన శక్తి రూపంలో ఒక చోట ఉన్నాడు. పూజ చేసుకోవడానికి అంటే మన మనసు లగ్నం అవడానికి ఒక మూర్తి ఇలా ఉన్నాడు, ఆయన ఉనికి, ఆయన ఉన్నాడు అని చెప్పుకోవడానికి పానపట్టం అంటే పైన అభికరించినటువంటి జలం, అభిషేకం చేసినటువంటి జలం పానపట్టం మీదుగా కిందకి వెళ్ళడం కోసం దానికి ఒక రూపాన్ని ఇవ్వడం జరిగింది. అది అంటే అంగుష్టం సైజు మాట్లాడతారు ఇంట్లో దేవతారాధన. దైవాన్ని మనం అంటే మొయ్యగలం మొయ్యలేము అనేది ఉండదమ్మా. మన మనసుకి నచ్చినటువంటి ఆకారాన్ని ఒక రూపాన్ని తీసుకొచ్చి పూజ చేయడానికి ఏవేవో చెప్తూ ఉంటారు. అవన్నీ నమ్మకండి. మీకు మీ మనసుకు తోచింది. ఇప్పుడు నేను చెప్పేది కూడా నమ్మొద్దని నేను చెప్తాను. నేను ఎలా చేయమని చెప్పాను, అది చేస్తున్నప్పుడు మీ మనసు కనిపిస్తుంది, మీ మనసే చెప్తుంది. ఇప్పుడు నేను సూర్యోపాసన మొదలుపెట్టిన వెంటనే నాకేం తెలియదు, ఆదిత్య హృదయం ఒకటే తెలుసు. చదువుతూ చేతులు జోడించా, అద్భుతమైనటువంటి గ్రంథాలు ఇవ్వడం జరిగింది ఆ స్వామి. మనం నాకేమీ తెలియదు పరమాత్మ, నిన్ను ప్రార్థించడానికి, నిన్ను ఆరాధించడానికి నాకు దారి చూపించుంటే ఆయనే అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తాడు. మనం చేసిందే వేదంలో ఉంటుంది. ఇప్పుడు నేను ఇంతకు ముందు చేసిన క్రతువులన్నీ కూడా వేదంలో చెప్పబడి నాకు అనుకోకుండా నాకు భగవంతుడు ఆ దారి చూపించాడు. అందుకని శుభ్రంగా మీరు శివలింగాన్ని మూర్తిని పెట్టుకుని స్వామివారికి అభిషేకం చేసుకోండి, జపం చేసుకోండి, ధ్యానం చేసుకోండి, అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. భయపడకండి.
మరొక కాలర్తో మాట్లాడదామండి. హలో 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 హలో, లైన్లో ఉన్నారా అమ్మా? హలో, ఓకే, కాల్ కట్ అయింది. అమ్మా నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో హలో,
మాట్లాడండి అమ్మా, వినిపిస్తుంది. మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
నమస్తే, మేము సుభద్ర అండి.
అమ్మ టీవీ వాల్యూమ్ తగ్గించి గురుగారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియజేయండి.
హలో
టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి అమ్మా.
అమ్మా టీవీ వాల్యూమ్ తగ్గించండి అమ్మా, కాల్ కట్ అయిపోద్ది లేకపోతే. టీవీ చూడకండి.
హలో
ఓకే,
హలో, నమస్కారం అండి.
నమస్తే తల్లి, సూర్యోస్.
నమస్కారం, నమస్కారం అండి.
అడగండి.
మీ ప్రశ్న అడగండి.
నమస్తే. ఈ పిల్లలు, ఇద్దరు పిల్లలు ఉన్నారండి, ఇద్దరు కొడుకులు. పెళ్ళిళ్ళు, ఇద్దరు కొడుకులు పెళ్ళిళ్ళు అవ్వడం లేదండి, చాలా కష్టం.
అమ్మ ఇవాళ చాలా మంచి రోజు, హస్త నక్షత్రము, గురువారము, చాలా మంచి రోజు అమ్మ. మీ పిల్లల్ని ఇద్దరినీ కూడా ఇవాళ సాయంత్రం దీపారాధన చేసుకుని గుంజిళ్ళు తీయమనండి. అంటే మూలాధారం యాక్టివ్ అవ్వకపోతే కొన్ని కొన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడుతుంటాయి. అందుకని మూలాధారాన్ని యాక్టివ్ చేయడానికి మనకి గణపతి దగ్గర గుంజీళ్ళు తీస్తాం. అది గణపతి అని మనం ఒక మూర్తిని పెట్టుకుని చేస్తూ ఉంటాం. కానీ మనలో ఉన్నటువంటి గణపతిని మన సమయాన్ని లెక్కించడానికి ఇలా చేసిన వాళ్ళందరికీ కూడా వివాహాలు ఆలస్యమైన వాళ్ళందరికీ వివాహాలు జరిగినాయి. గణపతి దగ్గర 14 గుంజిళ్లతో ప్రారంభించి రోజుకొకటి పెంచుకుంటూ వెళ్ళాలి 108 వరకు. ఇది ఒక రకంగా మనం అనుకుందాం పనిష్మెంట్. అంటే వివాహం ఆలస్యం జరుగుతుంది అంటే ఇంతకు ముందు జన్మలో ఎప్పుడో మనం వివాహాన్ని నిర్లక్ష్యం చేయడము, అంటే స్త్రీ అయితే భర్తని అలక్ష్యం చేయడము, భార్య అయితే పురుషుడైతే స్త్రీని అలక్ష్యం చేయడం జరిగింది. ఇప్పుడు పరితపించాల్సి వస్తుంది. అందుకని చెవులు పట్టుకుని పనిష్మెంట్గా నన్ను క్షమించు భగవంతుడా, నాకు నా తోడును నా దగ్గరికి పంపించు అని మూలాధారాన్ని యాక్టివ్ చేసుకోవడం ద్వారా వివాహాలు త్వరితగతిన జరుగుతాయి. 14 దగ్గర మొదలుపెట్టి 108 గుంజీలకు రీచ్ అవ్వాలి. రోజు ఒక్కొక్కటి పెంచుకుంటే 14, 15, 16, 108. మళ్ళీ అక్కడ నుంచి ఒక 21 రోజు చేస్తే 108 × 21 ఆ పూర్తయ్యేలోపు వివాహాలు జరిగి తీరుతాయి. ఇది గణపతి మన జీవితాల్లో ఉన్నటువంటి విఘ్నాలను తొలగించి వివాహాలను జరిపిస్తారు. ఇది ప్రామాణికంగా చాలామంది చేసి సాధించి ఉన్నారు కూడా.
ఓకే, మరొక కాలర్తో మాట్లాడదామండి. హలో హలో
హలో
నమస్తే అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
హలో,
హలో, వినిపిస్తుంది, చెప్పండి అమ్మా, మీ పేరు ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారు?
వరంగల్ నుంచి కాల్ చేస్తున్నామండి.
ఓకే, గురుగారు ఉన్నారు, మీ సందేహం ఏంటో తెలియచేయండి అమ్మా.
గురువు గారు, ఒక సమస్య ఉంది. నేను ఒకటి చేయరాని తప్పు చేశాను.
చెప్పండి అమ్మా.
అది వాయినం తీసుకుంటాం కదండి. వాయినంలో నేను మంత్ ఉన్నప్పుడు అనుకోకుండా రెండింటికాడ వాయినం తీసుకున్నా. అది సమస్య ఎట్లా చేయాలి నాకు అర్థం అవ్వట్లేదు. ఒక 2 సంవత్సరాల నుంచి
ఏం పర్లేదమ్మా, అంటే తెలియక చేశారు ఇది, అంటే అజ్ఞానంతో చేశారు కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు.
మనసు.
ఏదైనా దేవాలయం దగ్గరకు వెళ్ళి అక్కడ పనిచేస్తున్నటువంటి శ్రామికులు ఉంటారు కదా, దేవాలయ ప్రాంగణంలో పనిచేసే వాళ్ళకి మీరు వస్త్రాన్ని అమ్మవారికి ఇస్తున్నట్టుగా క్షమాపణ చెప్పుకుని అజ్ఞానంతో తెలియక చేశాను అని చెప్పేసి అని మీరు అంటే 2 సార్లు తీసుకుని అంటున్నారు, ఒక ఇద్దరికో ముగ్గురికో వస్త్రాన్ని వాయనం కింద ఇచ్చి అమ్మవారిని క్షమాపణ వేడుకోండి. ఆ దేవాలయాన్ని శుభ్రం చేయటం కానీ, లేకపోతే దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేయటం కానీ, అంటే మీకు ఆల్రెడీ మనసులో బాధ ఉంది, తొలిచేస్తుంది. అది ఎప్పుడైతే ప్రారంభమైందో మీ పాపాలకి ప్రక్షాళన. ఏదైనా పుణ్యక్షేత్రం దగ్గరకు వెళ్ళి నదీ స్నానం ఆచరించి, అంటే మనకి సకల పాపాలకి గంగమ్మ మనకి ఆశ్రయం ఇస్తుంది కాబట్టి వీలైతే కాశీ వెళ్ళి కాశీ గంగలో స్నానం చేసి దీనికి ప్రాయశ్చిత్తం చేసుకురండి, ఏం పర్వాలేదు. మనసులో ఎప్పుడైతే ఆ భావన కలిగిందో మీ పాపాలు క్షమింపబడ్డాయి. భౌతికంగా మనం మనసుని శుద్ధి చేసుకోవడానికి విశేషంగా కాశీ కానీ ఏదైనా నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలకు వెళ్ళి అక్కడ నదీ స్నానం చేసి దైవాన్ని వేడుకొని క్షమాపణ చెప్పుకొని రండి, మీ చేసిన తప్పుకి పరిష్కారం లభిస్తుంది.
అలాగే కూడా ఇవాళ కార్యక్రమంలో కాల్ చేసుకున్నటువంటి సందేహాన్ని నివృత్తిపరిచారు, ధన్యవాదాలండి.
సూర్యోస్మిత.
ఇది ఇవాళ ధర్మాచరణ కార్యక్రమం. రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.